నమస్తే, welcome to Meta News. Friends, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నెల్లూరు సిటీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే హాట్ సీట్గా మారింది. జిల్లా వ్యాప్తంగా ఎవరు గెలిచినా ఓడినా నగర నియోజకవర్గంలో గెలిచిన పార్టీకే పట్టు ఎక్కువ. ప్రస్తుతం నెల్లూరు సిటీలో హోరాహోరీ పోరు నడుస్తుంది. మొన్నటికి మొన్న అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ తరఫున పోటీ చేస్తారనుకున్న ఆయనను నర్సారావుపేట ఎంపీ అభ్యర్థిగా పంపించిన సీఎం జగన్ ఇక్కడ ఖలీల్ అహ్మద్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీకి దింపారు. TDP తరఫున పోటీలో ఉన్న మాజీ మంత్రి నారాయణ గెలుపు తనదే అంటున్నారు. ప్రస్తుతం వైసీపీ అభ్యర్థి నారాయణ ముందు నిలబడలేరనే ప్రచారం సాగుతుంది. ఈ నియోజకవర్గంలో నారాయణను ఓడించడం వైసీపీకి ప్రతిష్టాత్మకంగా మారింది. ఒకవేళ నారాయణ గెలిచి TDP అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆయన చంద్రబాబు మంత్రివర్గంలో మరోసారి మంత్రి అవుతారు. నెల్లూరు సిటీలో నారాయణ గెలవాలని నారాయణతో పాటు ఆయన భార్య రమాదేవి, కూతుళ్లు డాక్టర్ సింధూర, శరణీలు ప్రచారం హోరెత్తిస్తున్నారు. నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు TDP ప్రభుత్వంలో చేసిన పనుల వల్లే ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తుందంటున్నారు Narayana. Underground drainage system, drinking water plant, end to end రోడ్లు, బారాషాహిద్ దర్గా, ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్, పార్కులు ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని గుర్తు చేశారు. నిరుపేదల కోసం నలభై మూడు వేల టిడ్కో ఇళ్లు కట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా TDP ప్రభుత్వంలో నెల్లూరులో ప్రశాంతమైన వాతావరణం ఉండేదని, వ్యాపారస్తులందరూ ప్రశాంతమైన వాతావరణంలో వ్యాపారాలు చేసుకునేవారని నారాయణ గుర్తు చేస్తున్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వ్యాపారస్తులందరూ వ్యాపారాలు బాగా చేసుకుంటేనే అనేక రూపాల్లో ట్యాక్సులు చెల్లిస్తారన్నారు. దీంతో ప్రభుత్వ ఖజానా నిండుతుందని, ఆ వచ్చిన డబ్బుతో కొంత భాగం అభివృద్ధి, మరి కొంత భాగం సంక్షేమానికి వినియోగించవచ్చని తెలిపారు. జగన్మోహన్ రెడ్డికి అనుభవం లేక రాష్ట్రాభివృద్ధి ఎలా చేయాలో తెలియక వదిలేశారని ఎద్దేవా చేస్తున్నారు. ఒక అభ్యర్థి విజయం కోసం భార్య, ఇద్దరు కూతుళ్ళు చేస్తున్న పోరాటం అందరినీ ఆలోచింపజేస్తుంది. రెండు వేల నాలుగు వరకు నెల్లూరు ఒకటే నియోజకవర్గం. రెండు వేల తొమ్మిది నుంచి నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్గా రెండు నియోజకవర్గాలుగా ఏర్పడ్డాయి. నెల్లూరు నియోజకవర్గం వామపక్షాలు మినహా అన్ని పార్టీలను ఆదరించింది. Congress, TDP, భారతీయ జనతా సంఘ్, ప్రజారాజ్యం అన్ని పార్టీలకు ఇక్కడ ప్రాతినిధ్యం ఉంది. మొదట్లో ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిచారు. ఆ తర్వాత Congress ఇక్కడ బోనీ కొట్టింది. మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పిన ఆనం చెంచు సుబ్బారెడ్డి పంతొమ్మిది వందల యాభై ఐదులో Congress అభ్యర్థిగా విజయం సాధించారు. ఆ తర్వాత ఆనం వెంకటరెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఆనం వివేకానంద రెడ్డి కూడా నెల్లూరు సిటీ ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు.
ఒకే కుటుంబానికి చెందిన నలుగురు వ్యక్తులు నెల్లూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేలుగా పనిచేశారు. అయితే ఇందులో ఆనం రామనారాయణ రెడ్డి మాత్రం TDP తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు. మిగతా ముగ్గురు Congress పార్టీ తరఫున ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో TDP తరఫున పోటీ చేసి ఓడిన నారాయణ ఈసారి పక్కా ప్రణాళికతో ప్రజాక్షేత్రంలో తిరుగుతూ జనంతో మమేకమవుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అనిల్ కుమార్ యాదవ్ చేతిలో సుమారు మూడు వేల ఓట్ల తేడాతో ఓడిపోయిన నారాయణ గత ఎన్నికల్లో జరిగిన పొరపాట్లను మళ్లీ జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షుడిగా ఉన్న తాళ్లపాక రమేష్ రెడ్డి కూడా నెల్లూరు ఎమ్మెల్యేగా గెలిచారు. తాళ్లపాక రమేష్ రెడ్డికి కూడా ఎన్టీఆర్ మంత్రి పదవి ఇచ్చారు. రెండు వేల తొమ్మిదిలో నెల్లూరు సిటీ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ముంగమూరు శ్రీధర కృష్ణారెడ్డి ప్రజారాజ్యం తరపున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ తరపున ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి ఎమ్మెల్యేగా గెలిచిన అనిల్ జగన్ క్యాబినెట్లో జలవనరుల శాఖ మంత్రిగా పనిచేశారు. నెల్లూరు సిటీకి మంత్రుల నియోజకవర్గంగా పేరుంది. ఇక్కడ గెలిచిన వారికి ఖచ్చితంగా మంత్రి పదవి వరిస్తుందనే ప్రచారం సాగుతుంది. గతంలో ఏసీ సుబ్బారెడ్డి, ఆనం వెంకటరెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, తాళపాక రమేష్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ ఇలా వీరంతా నెల్లూరు నుంచి గెలిచి మంత్రి పదవులు స్వీకరించిన వారే. మండు టెండల్ని లెక్క చేయకుండా నారాయణ కోసం కూటమి నేతలు ప్రచారం నిర్వహిస్తున్నారు. నెల్లూరు సిటీలో ఈసారి నారాయణ యాభై వేలకు మించి మెజార్టీతో ఘన విజయం సాధిస్తారని ఆయన అభిమానులు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు మేము అందిస్తాం. Please subscribe to Meta News.